నీ కర్మకి నువ్వేం మంచి చేసినా చెడు చేసినా నీ ఫలితం వస్తుందని చెప్పింది. అందుకని మీరందరూ కూడా ఇళ్లలో చక్కగా దేవ దీపారాధన చేసుకోండి. సాయంత్రం పూట మీకు ముఖ్యంగా ఏంటంటే కొంతమందికి ఉదయం మనం అనేక రకమైన నియమాలతో చేయాల్సిన పని లేదు. ఈ పూజకి ఎట్లా చేయాలని నియమం ఏమి లేదు. మీకు తెలిసిన పద్ధతిలో మీరు సాయంత్రం పూట ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ఉంటుంది. ముఖ్యంగా స్త్రీమూర్తులకి భక్తి ప్రపంచవ్యాప్తంగా పెరిగింది. ఎందుకంటే ఒక స్త్రీ బాగుంటే కుటుంబం బాగుంటుందమ్మా. తల్లిదండ్రులు ఎలా ఉంటే పిల్లలు అలా ఉంటారు. మీరు చూసుకోండి, మీ అందరినీ నేను తక్కువగా మాట్లాడడం కాదు, కానీ ఇవాళ పెద్ద పెద్ద కొన్ని ఇళ్లలో తల్లిదండ్రులు బాగుండటం వల్ల పిల్లలు కూడా వాళ్ళ సంప్రదాయాన్ని అనుసరించిపోతా ఉన్నారు. ఇవాళ మన తల్లిదండ్రులు మద్యం తాగి వాడు ఏడాడో తిరుగుతూ ఉంటే ఈ పిల్లలు కూడా తెలియకుండా అలవాట్లని మనకు వచ్చేస్తా ఉన్నారు. ఎవడో పుట్టుకతో బ్రాహ్మణుడు కాదు, ఎవడో పుట్టుకతో శూద్రుడు కాదు. వాడు నడుచుకునే విధానం, సాధించే విధానమే తప్ప ఇవాళ చక్కగా చదువుకొని కలెక్టర్ అయిండు, వాడి కాళ్ళకు మొక్కట్లు అందరం కూర్చొని దాన్ని ఎవడు ఆలోచిస్తామా? అందుకని ఉన్నతమైన ఈ లోకంలో ఉన్నది రెండే కులాలు, ఒకటి ఉన్నోడు, రెండు పేదోడు. ఈ రెండు తప్ప ఏం లేవు. నువ్వు పేదరికం నుంచి ఉన్న స్థానానికి ఎదుగు, అజ్ఞానం నుంచి జ్ఞానానికి రా, మరణంలో నుంచి అమృతత్వాన్ని పొందవచ్చు. ఇవన్నీ మనకు ఉన్నాయి. అందుకు కాబట్టి చక్కగా మీరు చక్కగా మీరు మీ ఇంట్లలో దీపారాధన కార్యక్రమం సాయంత్రం పూట స్నానం చేసిన తర్వాత దానికి ఏ నియమాలు అవసరం లేదు. ఒక దీపారాధన చేసుకోండి, ఒక రెండు పంచదార పలుకులు, కొద్దిగా నీళ్లు పెట్టండి, ఒక కడ్డీ ముట్టించండి, అవకాశం అంటే ఒక దీ ఒకటి ఆరతి కర్పూరం ఒక బిళ్ళ తిప్పండి. అక్కడ పెట్టి ఐదు నిమిషాలు మౌనంగా కూర్చోండి. దానికి కొన్ని ముఖ్యమైన మంత్రాలు ఉన్నాయి, ఏమి దాపరికం లేకుండా మన వాళ్ళు చెప్పేశారు. అమ్మవార్లు మీ ఇష్టం వచ్చిన అమ్మవార్లు అందరూ కూడా ఓం శ్రీ మాత్రే నమః అంటే ఓమును మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఓంకారం అనేది మనం ప్రతి దాంట్లో కలపాల్సిందే. మాత్రే అంటే మాత అంటే తల్లి, శ్రీ అంటే లక్ష్మీదేవి. వేదం ఏం చెబుతుంది? లక్ష్మీదేవి అనే స్త్రీ అమ్మవారు అయి ఉన్నదయ్యా. ఎవడైతే అమ్మవారిని ఆరాధిస్తుందో వాడు ఐశ్వర్యవంతుడు అవుతాడు. అందుకని శ్రీమాత్రే నమః గొప్ప మంత్రం, దాన్ని మించిన మంత్రమే లేదు. అయ్యవార్ల మంత్రం వచ్చేసరికి ఓం నమ శివాయ. శివుడు ఇవ్వలేనిది ప్రపంచంలో ఏమీ లేదు. శివారాధన అన్ని ఆరాధనల కంటే గొప్పగా ఉంటుంది. అట్లాగే ఓం నమో నారాయణాయ నమః, నారాయణ మంత్రం అనేది మా మనిషి పురుషార్థాన్ని సాధించాలంటే మానవ జన్మ వచ్చింది ఎందుకయ్యా అంటే పురుషార్థాన్ని సాధించాలి. పురుషార్థం అంటే ఏమిటి? ధర్మము, అర్థము, కామము, మోక్షము. ధర్మంగా జీవించు, అర్ధకామాలను అర్జించు, మోక్ష జ్ఞానాన్ని పొందు. అర్థ అర్థం అంటే ఏమిటి? ధనము, బంగారం, డబ్బులు, భూమి, నీ ఇష్టం. ధర్మంగా చెయ్యి, ఎంతైనా సంపాదించు. కామం, అనేక రకాల సుఖాలను నువ్వు ధర్మంగా పొందు, ఎన్ని రకాలుగైనా పొందొచ్చు. అట్లాగే మోక్ష జ్ఞానం. మానవుడు వచ్చింది దేనికి?
ఏదో ఊరకొచ్చి ఏదో సుఖలాలసలు పొందటానికి కాదు. మనిషి పుట్టినప్పుడు నీకు నువ్వెవరో తెలియదు, పోయేటప్పుడు నేను దైవాంశ సంభూతుడిని, నీ యొక్క రాముడికి వారసుడిని, లేక శ్రీమన్నారాయణ మూర్తి అంశనని చెప్పుకుంటే ఘనంగా చెప్పుకొని పుట్టేటప్పుడు ఏడ్చుకుంటూ వచ్చి పోయేటప్పుడు బాయ్ బాయ్ టాటా చెప్పుకుంటూ ఆనందంగా పోవాలి. అది మానవ జీవితం యొక్క పరమార్థం. అంతే తప్ప నేను పాపిని, అసలు నువ్వు పాపివి కాదు. వివేకానంద స్వామి చెప్పిండు, మానవుణ్ణి పాపి అంటాం కంటే మరో పాపం ఒకటి లేదు. ఎందుకంటే ఇందాకే చెప్పా, సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవుడు అమృత స్వరూపి. కారణం ఏమిటంటే ఏ జీవికి కూడా మనకున్న లక్షణాలన్నీ వాటికి ఉన్నాయి. ఏమున్నాయి? అవి మనలాగే పుడతాయి, మనలాగే తింటాయి, మనలాగే నిద్రపోతాయి, మనలాగే సంపర్కం చేస్తాయి భార్యాభర్తలు. కానీ వాటికి మనకి తేడా ఏంటంటే విచక్షణ జ్ఞానం. మనకి ఇది చెయ్యొచ్చు, ఇది చేయకూడదు, ఇది తినొచ్చు, ఇది తినకూడదు, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, ఇవన్నీ మనకు మాత్రం తెలుసు. మిగతా ఏ జీవులకి ఆ లక్షణం లేదు. అలాంటి అమృత స్వరూపి. అసలు నువ్వు పాపి ఎలా అవుతావు? ఇప్పుడు ఈ దేహం నాకు తెలియకుండానే వచ్చింది, నేనేమైనా కోరుకుంటే వచ్చిందా? కోరుకుంటే ఇంకా అందమైన దేహం కోరుకోను, మనందరం కోరుకోము. మనకు తెలియకుండా దేహం వచ్చింది. నా దేహం ఎలా వచ్చిందో మీరందరూ ఎలా వచ్చారు సృష్టిలో, అలాగే పెరుగుతుంది దేహం, పెరుగుతుంది. నువ్వు పెంచుతున్నావా? ఎంటకలన్నీ మొన్న తెల్లగున్నాయి, ఇప్పుడు ఇప్పుడు నల్లగున్నాయి, ఇంకో రెండు నాలుగు రోజులు తెల్లగుంటాయి, ఆ తర్వాత ఊడిపోతాయి. ఇవన్నీ నువ్వేమైనా చేస్తున్నావా? ఎవరు చేస్తుంది ఇవన్నీ? పోనీ దీనికి రాముడి పేరు పెడదామా? రాముడితో పని ఏం లేదు. ఈ యొక్క సృష్టి నియమంలో దీనికి నువ్వు ఏ పేరైనా పెట్టుకో, అది నిర్గుణాకారంలో ఉన్నది, సర్వం తానై ఉన్నది, సర్వాధారమై ఉన్నది, సర్వానికి సాక్షి అయి ఉన్నది, సర్వ సచ్చిదానంద స్వరూపం అని చెప్పారు. అంటే ఈ సృష్టి అంతా ఎందుకు ఏర్పడింది అంటే ఆనందం కోసం తేల్చారు మనోళ్ళు. మనోళ్ళు కనుక్కున్న ఈ దైవ రహస్యం ప్రపంచంలో ఎవడూ కనుక్కోలేడు, అందులో అనుమానమే లేదు. ఎందుకు ఆనందం అంటే మనం పెట్టుకున్నాం సంసారం, భార్య, పిల్లలు, కుటుంబం, ఆస్తులు పాస్తులు, భర్త తాగొచ్చి కొడుతుండు, పిల్లగాడు తాగొచ్చి చెడిపోతుండు. ఇవాళ పొద్దు గోకితే రోడ్ల మీద వస్తుంటే ఆడబట్టినా కూడా నలుగురు పిల్లలు నాలుగు సీసాలు పెట్టుకొని కూర్చుంటారు. వాడి వయసు అంతా రేపు పాతికేళ్ళు ఉండట్లా, రకరకాల చెడ్డ ఆలోచనలు దుర్వాచనాలు పోతుండ్రు. ఎందుకు ఇవన్నీ పెట్టుకున్నారు? బాధ కలుగుతుంది. కానీ అసలు ఎందుకు పెట్టుకున్నాం అనే ప్రశ్న ఇస్తే, కుటుంబం అనేది ఆనందం కోసం పెట్టుకున్నాం మన జీవితం. ఎవడొచ్చి మనల్ని ఏమో బతిమాలి పెట్టిండు ఆయన పెట్టుకోవాలని. అట్లాగే భగవంతుడు కూడా, అందుకే దానికి భగవంతుడని ముఖ్యమైన పేరు, దైవము, పరంబ్రహ్మ, పరమాత్మ, ఇవన్నీ కూడా రూపాలకు సంబంధించి ఏ రూపానికి చెందినవి కాదు, రూపరహితమైనటువంటి ఈ దేవుళ్ళందరికీ ఆధారమైనటువంటిది దైవం అని చెప్పారు. ఆ దైవం మనకి అట్లా.